Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? start my recipe స్వాగతం. ఈరోజు నేను కరకరలాడే మసాలా పల్లీ చేసుకోబోతున్నాను. మసాలా పల్లీకి ఏమేమి కావాలో చూసేద్దామా? పల్లీలు, రైస్ ఫ్లోర్, శనగపిండి, సాల్టు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కరివేపాకు. ఇప్పుడు మనము మసాలా కలుపుకుందాము పల్లీకి. రైస్ ఫ్లోర్, శనగపిండి, ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా ఇప్పుడు కలుపుకుందాం. ఇవి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇంకొద్దిగా వేసుకుందాం వాటర్, పల్లీకి మసాలా పట్టేలాగా. మసాలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు వేసుకుందాము. నేనైతే నూట యాభై గ్రాముల పల్లీలు తీసుకున్నాను. చూడండి, మసాలా అంతా బాగా పల్లీలకు పట్టింది కదా. చూడండి, బాగా పట్టింది. ఇప్పుడు మనము నూనెలో వేసుకోవడం. ఇంకా ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఇప్పుడు ఒక్కొక్కటిగా వేద్దాము. చిన్న మంట మీద, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతాయి. పల్లీలు అయితే బాగా వే వేగిపోయినాయి. మనం ప్లేట్లోకి తీసుకుందాము.
చూడండి, ఒక్కొక్కటిగా వేసుకుంటే విడివిడిగా వస్తాయి. మిగిలి ఉన్న పల్లి మసాలాను కానీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాగా వేగిపోయినాయి చూడండి, సౌండ్ వస్తుంది. పల్లి మసాలా అయితే రెడీ అయిపోయింది. చాలా కరకరలాడుతూ వచ్చింది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇష్టపడే మసాలా పల్లి టేస్ట్ కానీ చాలా బాగుంది. అలాగే ఈ మసాలా పల్లి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి.